ਆ ਗੁਰੂ ਜੀ ਆ ਗੁਰੂ ਜੀ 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 ਐਸੀ ਜੀ ਨਾਈਸ ਸਰ ਐਸੀ ਸਰ ਫਿਰ ਸਰ ਇੱਕ ਪੱਕਾ ਇੱਕ ਟੂ ਇਕੁਇਲ ਸਟੇਟਿੰਗ ਆ ਆ ਪੜ ਗਿਆ ਰਿਹਾ ਇੱਕ ਟਾਈਮ ਜੀ ਆਜੀ

గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారు శ్రీ బొందరు బామ్మ కృష్ణ గారికి తెలుసుకుంటూ ఈరోజు మన గౌరవ ఎమ్మెల్యే గారు గౌరవ పెద్దలు అందరూ వచ్చి కూడా మన దులి డబ్బు స్కీమ్ వాటర్ రిలీజ్ చేయడం జరిగింది ఈ వాటర్ రిలీజ్ అనేది కూడా కంప్లీట్ గా రైతాంగానికి కూడా ఎటువంటి అంతరాయం లేకుండా ఈ ఈ ఖరీఫ్ క్రాప్ చివరి వరకు కూడా నిరంతరంగా వాటర్ సప్లై చేయడానికి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తరఫు అందరికీ నమస్కారం ముఖ్యంగా ఎలక్షన్ల ముందు రాష్ట్రంలో వ్యవసాయాన్ని అండగా అనే విధంగా చూపిస్తామని చెప్పి ఎన్డీఏ కూటమి ముఖ్యమంత్రి అభ్యర్థి అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమిలో భాగమైనటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ రోజు జరిగింది అదే ఎలక్షన్ ముందు రాజనగర్ నియోజకవర్గంలో కూడా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ రాష్ట్ర కార్యదర్శి శ్రీ బొడ్డు వెంకటరామ చౌదరి గారు అదే విధంగా ఎన్డిఏ తరపున ఎమ్మెల్యే అభ్యర్థి నేను రైతులందరికీ కూడా మాట ఇవ్వడం జరిగింది ఎన్డీఏ ప్రభుత్వం వస్తే రైతులకు పండుగ తెస్తాం రెండు పంటలకి కూడా పూర్తి స్థాయిలో సాగునీరుని అందిస్తాం అని చెప్తాము అదేవిధంగా ప్రతి ఎకరానికి చివరి ఎకరానికి కూడా ఖచ్చితంగా నీరు అందేలా చేస్తామని చెప్పాం ఎప్పుడైతే వెంకటరమణ చౌదరి గారు నేను మాట చెప్పాము పార్టీ గెలిచిన వెంటనే నిధులు లేకపోయినప్పటికీ పరిస్థితులు లేట్ అయినప్పటికీ ఎలా ఉన్నది అని చెప్పి రైతులకు ఇబ్బంది వస్తుందేమో అని చెప్పి వెంకటరమణ చౌదరి గారు నేను కలిసి ఒక నిర్ణయం చేసుకుని ముందు అర్జెంటుగా కాలువలు కూడికి దించాలి ఆ షీల్ కని తీర్చకపోతే చివరి ఎకరానికి నీరు వెళ్ళే పరిస్థితి లేదు చాలా ఎకరాలకి నీరు అంతక ఇబ్బంది పడుతున్నారు గత ఐదేళ్లుగా ఈ తీయలేదు అని చెప్తే తాత్కాలిక మరమ్మతుల కింద మిషన్లు ఏర్పాటు చేసి ఎందుకంటే తెలుగుదేశం పార్టీ తరఫున ఇన్ఛార్జిగా ఉన్నారు రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నారు కాబట్టి ఎన్డిఏ ప్రభుత్వంలో వారు కూడా పూర్తి స్థాయిగా భాగస్వాములు కాబట్టి రాజనగర్ తరపు నుంచి వారు అదే విధంగా ప్రజలందరూ కూడా ఓటేసి నన్ను ఎమ్మెల్యే గెలిపించారు కాబట్టి నేను ఇద్దరం కలిసి ఒక మాట అనుకుని అర్జెంటుగా కాళ్ళ వల పూడికలు మరమ్మతులు ఇమీడియట్గా చేపిస్తాము అని చెప్పి అనుకుని సీతానగరంలో రెండు మిషన్లు గురుకొండలో రెండు మిషన్లు పెట్టి కూడికలు తీయించడం జరిగింది అదేవిధంగా ఈరోజు గురిగడ్డ పంపింగ్ స్కీమ్ ద్వారా కూడా స్విచ్ ఆన్ చేసి స్థానికంగా ఉన్నటువంటి తెలుగుదేశం జనసేన నాయకులు కార్యకర్తలు రైతులు ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పెద్దల సమక్షంలో వారందరి చేతుల మీదుగా కూడా చొరగడ్డి పంపించి ఆన్ చేసి పొలాలకు నీరుస్తున్నాము కూడా గా నేను హైదరాబాద్లో ఉన్నాను అదే టైంలో చౌదరి గారు కూడా హైదరాబాద్లో అప్పుడే వెళ్ళారు ఆ సమయంలో ముఖ్యమంత్రి గారు ఇరిగేషన్ ఇరిగేషన్ మంత్రి నీటి నీటిపారుదల శాఖ మంత్రివర్యులకి అర్జెంటుగా ఏదైతే నాలుగు ఎత్తుపోతల పథకాలు ఉన్నాయో అర్జెంటుగా నీళ్లు విడుదల చేయమన్నారు ఆ సమయంలో నేను హైదరాబాద్ వ్యక్తిగతమైన పని మీద నేను వెళ్ళాను అప్పుడే చౌదరి గారు కూడా అప్పుడు వరకు ఇక్కడే ఉండి అప్పుడే వారు ఫ్లైట్ ఎక్కారు ఈ లోపల సమాచారం వచ్చింది నాయకులకి రైతులకి పెద్దలకి కూడా సమాచారం అందించడానికి సమయం లేకుండా పోయింది ఆ పీరియడ్ కూడా లేట్గా తెలిసింది అప్పటికప్పుడు ముఖ్యమంత్రి గారు ఆదేశానుసారం ఆ రోజు చౌదరి గారు అందుబాటులో లేరు నేను పొద్దున ఆ రోజే నేనే వచ్చాను కానీ సమాచారం లేక పూర్తి స్థాయిలో మనం ఇక్కడ పంపులు ఆన్ చేసేటప్పుడు రాహుల్ గాంధీ పంపలేకపోయింది కానీ రైతులు సమస్యలు దృష్టిలో పెట్టుకుని ముఖ్యమంత్రి గారి నిర్ణయాలు దృష్టిలో పెట్టుకుని వారు పంపులు ఆన్ చేయడం జరిగింది ప్రజలకు మంచి జరగాలన్న దాంతో మాకు వ్యక్తిగతమైనటువంటి ఏది లేకపోయినా అప్పటికప్పుడు నేను అందుబాటులో ఉండడం వల్ల హాజరయ్యాము ఏ కార్యక్రమం అయినా సరే ఎలక్షన్ ముందు అనుకున్నాం ప్రతి ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమంలోని ప్రజలకి ఏదైతే మంచి చేద్దామని చెప్పి నేను చౌదరి గారి ఎలక్షన్ ముందు కష్టపడి ప్రజలందరికీ మాటించాం ఇతర కలిసి ప్రతి అభివృద్ధి చేస్తామని చెప్పి